నుంచి ఎలక్ట్రిసిటీ విద్యుత్ శాఖ నుంచి ఏది నోట్ చేసుకో. ఆర్టీసీ రాలేదు. ఒకసారి మీరు తర్వాత మేడం చెప్తే కోఆర్డినేట్ చేస్తారు. నా ఇక్కడ వెనక్కి చేయాలి, అందరూ కూర్చోబెట్టి నిలబడద్దు.
నా పేరు Devendraka Ramesh, extension officer, PR&RD, Nellore rural madam. మేము.
చాలా పవిత్ర పుణ్యక్షేత్రం. ఎందుకంటే వేదగిరి, ఈ కొండ పేరే వేదగిరి. అటువంటి పవిత్రమైనటువంటి కొండ ఇది. ఇది nellore కి అత్యంత సమీపంలో ఉన్నందువల్ల మనకు భక్తులు కూడా ఇక్కడికి ఎక్కువగా విచ్చేస్తారు.
రూరల్ నియోజకవర్గంలో ఉన్న శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం నందు బ్రహ్మోత్సవాలు మే 6 నుంచి మే 16 దాకా ఏదైతే బ్రహ్మోత్సవాలు జరుగుతున్నావో, ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు ఈ దేవస్థానం శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం festival committee chairman Shri Indupuri Achyut Reddy గారి అధ్యక్షతన జరుగుతున్న ఈ సమావేశం నిర్వహించడానికి వచ్చేసిన ఆర్డీఓ గారికి, సిఐ గారికి, ఈఓ గారికి, ఏసీ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న ట్రస్ట్ బోర్డు మెంబర్లకు, మిగతా పెద్దలందరకు, పాల్గొన్న పాత్రికేయ మిత్రులకు, మిగతా విచ్చేసిన భక్తులకు అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక స్వాగతం, నమస్కారాలు. ఏదైతే బ్రహ్మోత్సవాలు మే 6 నుంచి 16 దాకా జరుగుతున్నావో, బ్రహ్మోత్సవాల సందర్భంగా ఎక్కడా కూడా భక్తులకు ఇబ్బంది లేకుండా ఎటువంటి అసౌకర్యం లేకుండా ఉండేదానికి ఈరోజు అన్ని శాఖల అధికారులతో కూడా ఎవరైతే అవసరమవుతారో అన్ని శాఖల అధికారులతో ఆర్ఎన్బి కానీ, ఫైర్ కానీ, మెడికల్ హెల్త్ కానీ, ఆర్టీసీ వారు కానీ, ఎక్సైజ్ శాఖ వారు కానీ, పంచాయతీ సెక్రటరీల గారి నుంచి అందరితో కూడా ఈరోజు ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. ఎవరెవరు ఏం చేయాలి, ఎప్పటి లోపల చేయాలనేది కూడా పూర్తిగా వారికి ఆర్డీఓ గారు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ను కూడా ఆదేశించడం కూడా జరిగింది. దాన్ని ఏదైతే ఈరోజు మాట్లాడుకున్నామో దాన్ని పూర్తిగా అటు చైర్మన్ గారు, ఈఓ గారు, ట్రస్ట్ బోర్డు సభ్యులు అందరూ సమన్వయం చేసుకుని ఈ బ్రహ్మోత్సవాల్ని విజయవంతం చేసేదానికి అందరం కలిసికట్టుగా ప్రతి ఒక్కరం కూడా కృషి చేస్తామని తెలియజేస్తూ.
మే 6వ తేదీ నుంచి మే 16 వరకు బ్రహ్మోత్సవాలు జరుగును. ఈ బ్రహ్మోత్సవాలకి భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వివిధ శాఖల వారితో సమన్వయంగా ఉండి ఈఓ గారు, ఏఓ గారితో కలిసి, కమిటీ సభ్యులతో కలిసి ఈ ఏర్పాట్లన్నీ పర్యవేక్షించి ఈ మొత్తం ఈ బ్రహ్మోత్సవాలన్నీ ఏ భక్తులకు ఇబ్బంది లేకుండా చేస్తామని అందరికీ మనవి చేస్తున్నామండి.
సభ్యులు,
విహార్ స్పెషాలిటీ హాస్పిటల్ nellore జిల్లాలో అత్యాధునిక laser centre. Doctor Palakollu Amarnath Reddy general laparoscopic మరియు లేజర్ సర్జన్. అత్యాధునిక లేజర్ టెక్నాలజీతో మొలలు, ఫిషర్, లూటీలు, పైలోనిడల్ సైనస్ సమస్యలకి సర్జరీ చేయబడును. మరియు లాప్రోస్కోపిక్ అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పి, లాప్రోస్కోపిక్ కొలిసిసెక్టమీ, పిత్తాశయంలో రాళ్లు, లాప్రోస్కోపిక్ హెర్నియా ఆపరేషన్లు, లాప్రోస్కోపిక్ హిస్టరెక్టమీ, గర్భసంచి ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి Vihar speciality hospital, Vijayamahal gate దగ్గర, ఇందిరా భవన్ ప్రక్కన, nellore.